నిన్న మొన్న కొంతమంది కాంగ్రెస్ నాయకులు అవాకులు చెవాకులు మాట్లాడుతూ ఉన్నారు. ఈ మధ్యలో బీజేపీ పార్టీ వాళ్ళు కొత్త బిచ్చగాడు పొద్దెరగాడు అన్నట్టు నోటికొచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. మీలాగా మేము మెలిసిపడాలంటే, మీలాగా మాటలు మాట్లాడాలంటే మాకు చేతగాక కాదు. ఇప్పుడు ఈ రత్నంలో ఎంతమంది ఉన్నారు? పిడికెడు మంది లేరు. మేము ఎంతమంది ఉన్నాం, మేము తలుచుకుంటే మీరు నష్టం కూడా మిగిలరు, దుమ్ము దుమ్ము అయిపోతారు. కాబట్టి పిచ్చి పనులు చేయకుండా రాబోయే రోజులలో ప్రజలే మీకు తగిన బుద్ధి చెప్తారు. మాకు ఇంకా ముళ్ళు ఎక్కువ ఉన్నదంటే ఆ ముళ్ళు కూడా పొల్లు పొల్లు చేసి తీరుతాం, జాగ్రత్త అని కూడా మనం చేస్తా ఉన్నా. ఇక్కడ ఎవరు చేతులు ముడుచుకొని కూర్చోరు. ఈ పిచ్చి పనులు బంద్ చేసుకుంటే మంచిది. వాళ్ళ పార్టీలు వాళ్ళ నాయకత్వాలు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి, జాగ్రత్త అని కూడా నేను హెచ్చరిక చేస్తా ఉన్నా. సహనానికి కూడా ఒక హద్దులు ఉంటాయి, పిచ్చి వాగుడు కూడా ఒక హద్దు ఉంటుంది. హద్దు మీరినాడు ఏం చేయాలో మాకు కూడా తెలుసు. మేము చాలామంది రాకాసులతోనే కొట్లాడినాం. ఈ గోకాసులు మాకు గోచి కింద కూడా లెక్క కాదు, తొక్కి పడేస్తాం, జాగ్రత్త అని కూడా మనం చేస్తా ఉన్నా. ఈ పిచ్చి కార్యక్రమాలు బంద్ చేసుకోవాలి, లేకపోతే మీరే దారుణంగా నష్టపోతారని మనం చేస్తా ఉన్నా.
ఉన్నోళ్ళు ఆలోచన చేయండి. హైదరాబాద్ ఎన్నికలు జరిగినప్పుడు రైతుల కోసం ఢిల్లీతో యుద్ధం చేస్తా అన్నాడు. అవసరమైతే రైతుల కోసం దేవునితోనైనా పోరాడతా అని కేసీఆర్ చెప్పిండు. మున్సిపల్ ఎన్నికల తర్వాత ఢిల్లీకి మంది మార్బలంతో బయలుదేరిండు. అయ్యా ఇక నేను అనుకున్న ఈ మునగాడు బయలుదేరిండయా, ఏమన్నా ఢిల్లీ మీద యుద్ధం చేసేటట్టే ఉన్నాడని. తీరా ఆడికి పోయి ఈడికి వచ్చినాక తేలింది ఏందయ్యా అంటే, లావు మునగాళ్ళు లడాయికి పోతేనంటే వెనకాల ముగ్గురు నూకుడు మునగాళ్ళంట. పోత పోతనే మోడీని చూడంగానే బోర్ల బొక్కల వంగి వంగి దండాలు పెట్టి పొర్లూరు దండాలు పెట్టిండు. బయటకు వచ్చినాక వాళ్ళ ఎంపీ నామ నాగేశ్వరరావు అడిగిండంట, సార్ మోడీ మీద యుద్ధం అంటే లోపలికి పోగానే మోడీని చూడంగానే మొక్కరిల్లితు అంటే, అరే నాకేం తెలుసురా భయ్, వాడిని చూడంగానే నడుము అట్లా వంగిపోయిందని అన్నాడు. నీదో బతుకు, నువ్వు ఢిల్లీ మీద యుద్ధం చేస్తావా? థూ నీ అమ్మ, నువ్వు మనిషివేనా అసలు? పన్నెండు వందల మంది బిడ్డల ఆత్మ బలిదానం చేసి సాధించిన తెలంగాణలో నీ అవినీతి కోసం, నీ అక్రమాల కోసం, నీ అక్రమ సంపాదన కోసం, నీ కొడుకు పదవి కోసం తెలంగాణ ప్రజల తా ఆత్మ గౌరవాన్ని మోడీ కాళ్ళ దగ్గర తాకట్టు పెడతావా అని చెప్పి నేను కేసీఆర్ని అడుగుతున్నా. ఇంకా సిగ్గులేనోడు ఇవాళ నల్లగొండలో నాగార్జున సాగర్లో మాట్లాడిండు సాయంత్రం చేసేపు విన్నానే.
ఆయన అడుగుతుండు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎన్నడన్నా సాగునీటి ప్రాజెక్టులు కట్టిర్రా అని. అసలు సోయుండే మాట్లాడుతుండా కేసీఆర్ అని నేను అడుగుతున్నా కేసీఆర్ను సూటిగా. ఇవాళ నేను అడుగుతున్నా, ఇక్కడ ఉన్న మిత్రులకు చెప్పదలుచుకున్నా, ఇక్కడ ఉన్నోళ్ళు చాలా మంది యువకులు ఉన్నారు. అరవై డెబ్బై ఏళ్ళ కింద మీరెవరు ఈ ప్రాజెక్టులు కట్టేటప్పుడు చూడలే. నాగార్జున సాగర్ కట్టింది కాంగ్రెస్, జూరాల కట్టింది కాంగ్రెస్, శ్రీశైలం కట్టింది కాంగ్రెస్, కల్వకుర్తి కట్టింది కాంగ్రెస్, కోయిల్ సాగర్ కట్టింది కాంగ్రెస్, నెట్టంపాడు కట్టింది కాంగ్రెస్, శ్రీరామ్ సాగర్ కట్టింది కాంగ్రెస్, పులిచింతల కట్టింది కాంగ్రెస్, దుమ్ముగూడెం కట్టింది కాంగ్రెస్, ప్రాణహిత చేవెళ్ళ ప్రారంభించింది కాంగ్రెస్. బిడ్డ ఇంకా కావాలంటే లెక్కుంది, రా అర్ధరాత్రి వరకు చెప్తా. ఇవాళ వాడు అంటుండు కాంగ్రెస్ వాళ్ళు సొమ్ములు జేబులేసుకురని. నేను చెప్పదలుచుకున్న కేసీఆర్కి వేదిక మీద నుంచి రెండు వందల పదహారు టీఎంసీలు నిల్వ చేసే పదిహేడు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేసే శ్రీశైలం ప్రాజెక్టును వెయ్యి కోట్లతో మేం కట్టినాం. నాలుగు వందల ఐదు టీఎంసీల నీటి నిల్వ చేసే నాగార్జున సాగర్ను నూట ముప్పై రెండు కోట్లకు పెట్టి మేం కట్టినాం. పదకొండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలతోటి ఇటు రెండు వందల పదహారు టీఎంసీలు అటు నాలుగు వందల ఐదు టీఎంసీల ప్రాజెక్టులను మేం కడితే రెండు టీఎంసీల కాళేశ్వరం ప్రాజెక్టు లక్షా ముప్పై వేల కోట్లు ఖర్చు పెట్టినావు. సిగ్గునోడా, నీకేమన్నా అర్థమవుతుందా నీ దోపిడీ ఎట్లుందో?
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.